విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలి. విద్యార్థుల భవిష్యత్తు ఉపాధ్యాయులు, తల్లిదండ్రుల సమన్వయంతోనే సాధ్యం. ప్రభుత్వ పాఠశాల అభివృద్ధికి 15 లక్షల విరాళం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దటమే ప్రభుత్వ లక్ష్యమని, విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమన్వయంతో పనిచేస్తే సాధ్యమవుతుందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. కొడవలూరు మండలం రాజుపాలెం ప్రభుత్వ పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్స్ సమావేశంలో ఆమె పాల్గొన్నారు. విద్యార్థులతో మమేకమై పాఠశాలను పరిశీలించి విద్యార్థులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యార్థుల భవిష్యత్తు కోసమే ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు సమన్వయంతో ఉండాలనే ఉద్దేశంతో ఈ మెగా పేరెంట్ టీచర్ సమావేశం నిర్వహించడం జరిగిందని, నెలలో ఒకసారి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు విద్యార్థుల గురించి తెలుసుకోవాలన్నారు. విద్యార్థులకు మంచి విద్యతో పాటు అవలక్షణాలను నేర్పించాలని సూచించారు. విద్యార్థులు తల్లిదండ్రులకు ఏ సమస్యనైనా చెప్పుకునేలా తల్లిదండ్రులు మెలగాలని, పాఠశాలలో విద్యార్థులు ఏం చేస్తున్నారో నిరంతర పర్యవేక్షణ తల్లిదండ్రులకు ఉండాలన్నారు. పాఠశాల అభివృద్ధి కోసం బీపీఆర్ ఫౌండేషన్ ద్వారా 15 లక్షల రూపాయలను అందజేయనున్నట్లు ఆమె తెలిపారు. కూటమి ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తు కొరకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, విద్యార్థులకు తల్లికి వందనం, చంద్రన్న విద్యా కానుక వంటి కార్యక్రమాలను అమలు చేస్తుందన్నారు. విద్యార్థులు క్రమశిక్షణతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, కూటమి ప్రభుత్వ నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
మీ సమయం వెచ్చించండి. నిద్రలేసి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ పిల్లలు స్కూల్లో ఏం ఫేస్ చేస్తున్నారో కనుక్కోండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పిల్లలు స్కూల్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారేమో కనుక్కోండి. దారిలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారేమో కనుక్కోండి. వాళ్ళతో కలిసి భోంచేయండి. వాళ్ళని కూర్చోబెట్టుకొని రౌండ్సేపు మాట్లాడండి. మేబీ వాళ్ళు 90% తెచ్చుకునే పిల్లలైనా కూడా తల్లిదండ్రుల ప్రేమ వాళ్ళకి చాలా ముఖ్యం. కాబట్టి మనం అన్నీ చేస్తున్నాం పిల్లలకి, ఏముంది అన్ని వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, చదువుకుంటున్నారు, వస్తున్నారు అని చెప్పి ఏ తల్లిదండ్రులు కూడా అనుకోవద్దు. పిల్లలతో దగ్గరగా మెలిగి పిల్లల సమస్యలు తెలుసుకొని వాళ్ళు మనకి చెప్పడానికి భయపడే సమస్యలు వాళ్ళకు ఉండకూడదు. ఏ సమస్య అయినా తల్లికి తండ్రికి చెప్పగలిగే దీంట్లో వాళ్ళు ఉండాలి. అది ఎలా ఉండాలంటే మీరు వాళ్ళని ఎంత దగ్గర తీసి వాళ్ళ సమస్యలు అడిగితే వాళ్ళు మీకు ధైర్యంగా చెప్పగలరో అలాంటి ప్రేమ వాళ్ళకి అందించాలి. అదేవిధంగా ఇక్కడ అధ్యాపకులు కూడా ఆ పిల్లల్ని తీర్చిదిద్దే విధానంలో వాళ్ళు తప్పు చేయొచ్చు, సరిదిద్దండి, చిన్నగా చెప్పండి, నేర్పించండి. గురువుగా మీ పని మీరు చేయండి. తర్వాత మీకు అది వీలు పడకపోతే తల్లిదండ్రులకి ముందుగా ఇన్ఫార్మ్ చేయండి, అమ్మా మీ అందుకే ఈరోజు జరుగుతున్న ఈ parents and teachers and students meeting, వాళ్ళ బిడ్డలు వాళ్ళు ఎలా స్కూల్లో ఉన్నారో తెలుసుకోవడానికి నెలకొకసారి ఇటువంటి మీటింగ్ గాన స్కూల్స్లో కండక్ట్ చేస్తే తల్లిదండ్రులకి అలాగే టీచర్స్కి పిల్లలకి ముగ్గురికి కూడా వాళ్ళ బిడ్డ పరిస్థితి ఎలా ఉందో మీరు తెలుసుకోవడానికి ఉంటుంది, మీరు చెప్పడానికి ఉంటుంది. అండ్ పిల్లలకి కూడా వాళ్ళకి ఎంతో మనము ధైర్యం ఇచ్చినట్టు, వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు పిల్లలు కూడా ఫీల్ అవుతారు. కాబట్టి ఈరోజు ఇటువంటి కాన్సెప్ట్తో మనందరినీ ఏకం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకుడు లోకేష్ బాబు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటాను. అలాగే నేను ఈ స్కూల్ చిన్నారులకు అందరికీ కూడా నా శుభ ఆశీస్సులు. ఈరోజు మనం ఇలా కలుసుకుంటున్నాము, ఈ mega teachers parents students meet అంటే అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నేత విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు దీనికి ఎంతో కష్టపడి దీన్ని ప్రతి దగ్గర రాష్ట్రం అంతటా కూడా ఈరోజు ఈ mega parents and teachers students meet జరుగుతుంది. ఎందుకంటే ఇలా జరగాలి అంటే మీకు అందరికీ తెలుసు, అంతా ఒకేసారి జరగాలి అంటే ఒక సిస్టమ్ ఉండాలి. ఆ సిస్టంలోనే ఇది ఈరోజు జరిగింది. ఇది జరిగిన దానివల్ల మనం ఈరోజు విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని, అలాగే టీచర్స్ని అందరినీ కలుసుకొని వాళ్ళ ముగ్గురు మధ్య సామరస్యం ఉంటేనే ఒక బిడ్డ మన దేశ భవిష్యత్తులో భావి పౌరుడుగా తీర్చిదిద్దబడతాడు అని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఇది చెప్పడానికే ఈ కాన్సెప్ట్తో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలు నిద్రలేసి త్వర త్వరగా రెడీ అయిపోయి, ఈరోజు మీకందరికీ తెలుసు ఈ రోజుల్లో ఎంత హడావుడిగా ఉంటున్నారో పేరెంట్స్ కానీ అందరూ వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటారు. ఆ పనులు వాళ్ళు చేయకపోతే వాళ్ళకి జరగదు. పిల్లలు వాళ్ళ పాటికి వాళ్ళకి స్కూల్కి వచ్చి వాళ్ళు చదువుకోవాలి. పొద్దున 9 గంటలకి స్కూల్కి వస్తే 5 గంటల వరకు స్కూల్లోనే ఉంటున్నారు విద్యార్థులు.